అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంకి సంబంధించిన కీలక ప్రకటనలు అనేవి చేశారు. అయితే కొత్తగా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంకి కొత్తగా పాస్ పుస్తకాలు అనేవి ఇస్తారు. దీనికి సంబంధించిన ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా కింద ఈ యొక్క బుక్స్ అనేవి ఇస్తారు. ప్రతి పెన్షన్దారుడికి ఈ యొక్క బుక్ అనేవి కొత్త బుక్కులు అనేవి పంపిణీ చేస్తారు. దీంతోపాటు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పెరిగిన పెన్షన్స్ అనేవి జూలై నెల నుంచి ఇస్తారు. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇంటింటికి పెన్షన్స్ అనేవి వాలంటీర్లు మరియు గ్రామ సచివాలయం సిబ్బంది ద్వారా పంపిణీ అనేది చేస్తారు. అయితే జూలై ప ఒకటో తేదీన ఇంటికి పెన్షన్స్ అనేవి ఇస్తారు. దీనికి సంబంధించిన కీలక ప్రకటన అనేది చేశారు. ఇప్పటికీ ఈ యొక్క పాస్బుక్స్ కూడా సిద్ధం అనేది చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం మనకు సంబంధించి చూసుకున్నట్లయితే పాస్ పుస్తకాలు అనేవి వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది ఉండేది. ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా కింద మార్చడం జరిగింది. అందుకు ఈ యొక్క బుక్స్ అనేవి చేంజ్ చేస్తున్నారు. అంటే కొత్త బుక్స్ అనేవి పెన్షన్ బుక్ అనేది ఇస్తారు ప్రతి ఒక్కరికి కూడా. దీంతోపాటు పెరిగిన ఈ యొక్క పెన్షన్ అనేది ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించినవి కూడా కలిపి మొత్తం ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది కొత్త పెన్షన్స్ అనేవి ఇస్తారు. ఏప్రిల్ నెల నుంచి పెరిగిన పెన్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అయితే వృద్ధాప్య పెన్షన్ అనేది చూసుకున్నట్లయితే వాళ్ళకైతే వెయ్యి రూపాయలు చొప్పున ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన ఇస్తారు. అది దాంతోపాటు నాలుగు వేలు పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు అనేది ఎవరైతే ఓల్డేజ్ వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాగ మనకు చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ అనేవి పంపిణీ అనేది చేస్తారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద. ఈ బుక్స్ అనేవి త్వరలో మీ అందరికీ అందిస్తారు. కంపల్సరిగా ఈ యొక్క పెన్షన్స్ అనేవి జూలై నెలలో తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడాను. ఎవరైతే దివ్యాంగులకు సంబంధించిన వారికి అయితే సివియర్ ప్రాబ్లం అంటే బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఇస్తారు. ఇలా మనకి పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. అయితే మనకి ఎవరైతే ఈ యొక్క కొత్తగా పెన్షన్స్ అనేవి అప్లై చేయాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా పెన్షన్స్ అనేవి రాని వాళ్ళు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అయితే త్వరలో మనకి కొత్త పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఇస్తారు. ఆప్షన్ ఇచ్చిన వెంటనే మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.